ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం సీతారాం ఏచూరి సంస్కరణ సభకు ముఖ్య అతిథిగా హాజరైన రేవంత్ మాట్లాడుతూ జమిలి ఎన్నికల ముసుగులో కొందరు దేశాన్ని కబళించాలనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏచూరి లేకపోవడం తీరని లోటు. ఏచూరి చూపిన మార్గంలో జమిలి ఎన్నికలను అడ్డుకుంటా పోరాడతామని అన్నారాయన. జమిలి ఎన్నికలతో అధికారం కాపాడుకోవాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. రాజ్యాంగ మార్పులు, సవరణల విషయంలో ఆ పార్టీ ఎలా వ్యవహరిస్తుందో చూస్తున్నాం. దేశ ఐక్యతను బీజేపీ దెబ్బతీయాలని చూస్తుంది. దీనికి వ్యతిరేకంగా అందరూ పోరాడాలని రేవంత్ పిలుపునిచ్చారు. దేశ రాజకీయాల్లో ప్రజాస్వామిక స్ఫూర్తికి సీతారాం ఏచూరి కృషి చేశారు. పేదల కోసం పాటుపడ్డారు. ఇక జీవితకాలం నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి ఉండే వ్యక్తులు అరుదు. రాహుల్ గాంధీతో సీతారాం ఏచూరికి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. దశాబ్దాల పాటు పేదల సమస్యలపై సీతారాం ఏచూరి కృషి చేశారని రేవంత్ గుర్తు చేశారు. అంతకుముందు సీతారాం ఏచూరి చిత్రపటానికి కేటీఆర్, తమ్మినేని నివాళులర్పించారు. కేటీఆర్ మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేసే సీతారాం ఏచూరి చిరస్థాయిగా నిలిచారు. ప్రస్తుతం నేతలు పదవుల చుట్టూ పరిభ్రమిస్తున్నారు. నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు సీతారాం ఏచూరి నిలబడ్డారన్నారు. ఒకే వేదికపై రేవంత్, కేటీఆర్ ఉంటారని తొలుత చర్చ నడిచింది. అయితే సభ ప్రారంభ సమయంలోనే కేటీఆర్ మాట్లాడి వెళ్లిపోయారు. కేటీఆర్ వెళ్లిపోయాక సభకు సీఎం రేవంత్ రెడ్డి వచ్చారు. అంతకుముందు కోదండరాం పక్కనే కూర్చున్న కేటీఆర్ మాట కూడా మాట్లాడలేదు. కేటీఆర్ తన ప్రసంగం ముగిశాక అప్పుడు కోదండరాం పలకరించారు.